Hi friends, good morning. Good morning అండి. మీ అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఏంటి పిల్ల దీపం చూపిస్తుంది మాల్ అనుకుంటున్నారు? ఇవాళ వచ్చేసి అయితే మా అన్నయ్య వాళ్ళది దారమందాల ముహూర్తనండి ఈ కొత్త ఇంటికి. ఇక్కడ పాత ఇంటి దగ్గర నుంచి అన్నీ అరేంజ్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఏంటేంటి అనుకుంటున్నారా? కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ కూడా మనం పాతింటి దగ్గర అరేంజ్ చేసుకొని పట్టుకొని వెళ్ళాలండి. మీ ఊర్లో అయితే అరేంజ్మెంట్ ఎలా చేసుకుంటారో దారమందాల ముహూర్తానికి చెప్పండి. ఎందుకంటే కొత్త ఇల్లు కట్టుకుంటున్నామంటే ఫస్ట్ ఫస్ట్ జరిగే చిన్న అకేషన్ దారమందాల ముహూర్తమే కాబట్టి please friends, please like and subscribe. ఇప్పుడైతే మనం కొత్త ఇంటి దగ్గరికి వచ్చేసాం. చూసారా? అరటి పళ్ళెం పళ్ళెం ఒక వదిన, పసుపు కుంకాలు పళ్ళెం ఒక వదిన, మామిడి కొమ్మలు ఒకరు, కొబ్బరికాయలు అయితే మా అమ్మాయి పట్టుకుందండో, ఇంకేం కాదు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసారా? కొత్త ఇంటికి వచ్చేసి అలా పెట్టాము. అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుచుకొని వచ్చాం కదా అని చెప్పేసి ఇలా పళ్ళాలు దించేసి కాస్త రిలాక్స్ అవుదామని ఇలా కూర్చున్నాం అంతే. అమ్మో, ఈ మగవాళ్ళు ఉంటారే, మన లేడీస్ కూర్చుంటే అస్సలు చూడలేరండి. కాస్త రిలాక్స్ అవుదాం అనుకుంటే మీరు అలా కూర్చుంటే ఎలా చెప్పండి? దారమందాలకి కడగాలి కదా అని చెప్పేసి పిలిచారు. ఇంకే చేసేదేం లేదని మళ్ళీ వెంబడినే దారమందాలు కడగడానికి వచ్చేసామండి. దారమందాన్ని తీసుకొచ్చారు, ఇక్కడైతే కడిగేస్తున్నారు చూడండి. దారమందం కడిగేసి మా మామయ్య మా అన్నయ్య అయితే దారమందాన్ని పక్కగా నీడగా పెట్టారు. ఎండలో ఉంటూ పసుపు రాయలేం కదా అని చెప్పేసి ఆ దారమందాన్ని అటుపక్కగా జరిపారు. జరిపినాక ఫస్ట్ మా పెద్దమ్మ పేరెంటల్ కదా, ఇల్లుగాల పెద్ద ఆవిడే ఆవిడ పసుపు రాసింది. మా పెద్దమ్మ పసుపు రాసాక ఇంకేముంది, అందరు ముత్తైదువులు, అందరు పేరెంటాళ్ళు, అందరు లేడీస్ అంతా కూడా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చొప్పున, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చొప్పున వచ్చి పసుపు రాస్తూ ఉన్నారండి. ఈ మధ్యలో నేనైతే మీకు చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటో అని ఆలోచిస్తున్నారా? ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఊళ్ళో దారమందాల ముహూర్తం అది ఎలా చేసుకుంటారో మాకైతే కామెంట్ పెట్టండి. చూస్తున్నారా మా అక్క వాళ్ళు ఎంత హ్యాపీగా పసుపు అది రాస్తున్నారో. వచ్చిన వాళ్ళ అతిథులందరికీ కూడా కూల్ డ్రింక్స్ ఇవ్వాలని చెప్పి మా మేనల్లుడు అయితే ఒక 2 డబ్బాలు టాటా గ్లూకోజ్లు అయితే తీసుకొచ్చేసాడు. ఆ డబ్బాలను అక్కడ పెట్టేశారు. ఇంకా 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 చాలామంది వచ్చారు. వదిన వాళ్ళు అంతే, ఒక కుటుంబానికి సంబంధించిన మెంబర్స్ అంతా కూడా వస్తారు ఆ ఇంటి ముహూర్తం. మనం ఎవరైనా ఇంటి ముహూర్తం చేసుకున్నామంటే ఇందులో అయితే నేను కూడా ఉంటానండి. నేనైతే ఎక్కడున్నానో మీకు తెలిసి ఉంటే కాస్త లైక్ అండ్ కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి నా ఛానల్ని. ఇక్కడ వచ్చేసి అంతా కూడా పసుపులు రాస్తున్నారు. ఒకళ్ళేమో పైకి రాయమ్మా, పక్కని బొల్లు ఉండకూడదు, ఇటు సైడ్ రాయండి అమ్మా, అటు పక్క కూడా పసుపు రాయండి అమ్మా, పసుపు ముద్దగా కలపండి, అలా అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలా చెప్తుంటారు. ఇలాంటి దగ్గర మనం అయితే ఎవరిని ఏమనకూడదు. ప్రతి ఒక్కరు చెప్పిన మాట కూడా అవునమ్మా అలానే అని చెప్పేసి ఆలకించాలి. ఎందుకంటే ఇలాంటి మంచి విషయాలు జరిగే దగ్గర చెడు ఆలోచించుకోకూడదు. వీళ్ళు చెప్తే మేమెందుకు చేయాలి అన్నట్టు ఆలోచించకూడదు. స్మైల్తో ఉండాలి, హ్యాపీగా పనిచేస్తూ ఉండాలి. అంతా చేస్తూ ఉంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి పసుపు పూయడం అయితే అంతా అయిపోయింది దారమందానికి. ఇంకొచ్చేసి కుంకుమ బొట్లు పెట్టాలి. కుంకుమ బొట్లు అయితే స్టార్ట్ చేశారు. కుంకుమ బొట్లు పెట్టేసినాక దారమందానికి పైనుంచి కిందకి కూడా కుంకుమ బొట్లు పెడుతున్నారు. పెట్టేసిన తర్వాత వాళ్ళంతా కూడా ఇంకా ఇంకా రాస్తున్నారు. నేనైతే ఈలోగా బయట ఉన్న వదిన వాళ్ళకి ఇంకా బయట ఎంతమంది ఉన్నారో అని చెప్పేసి నేనైతే వీడియో కవర్ చేస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? అసలు అయితే సిచ్యువేషన్ ఏంటో చెప్పనా? అస్సలు ఓనరమ్మ ఓనరే ఇంకా రాలేదు. ఇంకా బయట మా పెదనాన్న చిన్నాన్న వాళ్ళ పిల్లలు అందరూ హెల్ప్ చేసి సపోర్ట్ చేసి ఈ పసుపు రాయడం అది చేస్తున్నారు. ఓనరు ఓనరమ్మ వచ్చేసరికి కాస్త హెల్ప్ అవుతాం కదా, మేము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పేసి ఇంకా పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. అన్నయ్య వదిన బయట పని ఉందని చెప్పేసి వెళ్ళారు. ఇంకా వచ్చేసానికి టైం పడుద్దిరా, అంతట్లోకి మీరు అందరూ కాస్త హెల్ప్ చేస్తూ ఉండండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. కాబట్టి మేమంతా పసుపు రాసి బొట్లు పెట్టి అన్నీ రెడీ చేసి ఉంచుతున్నాం. ఈలోగా మేమైతే పసుపు రాసి బొట్లు అయితే పెడతాం కానమ్మా, మేము ఏదో ఏంటి ఇల్లంతా చెక్ చేసుకొస్తామని చెప్పి మా వదినాళ్ళు కూడా ఇల్లంతా ఉరుమాలి లోపలికి వెళ్ళలేదు, ఇంకా బయట అంతా తిరిగి చూసి వచ్చారు బాగుందని చెప్పేసి. వాళ్ళు ఎలాగో వీడియో చేసుకు అదే పసుపులు అవి రాసుకుంటున్నారు, మనం కాస్త రెస్ట్ తీసుకుందాం, నా వీడియో తీయడానికి ప్లేస్ ఇవ్వట్లేదని చెప్పేసి మనం కాస్త రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి అలా మా చిట్టి తల్లి మా మేనకోడలు ఎత్తుకొని అలా కూర్చొని వీడియో కవర్ చేస్తున్నానండి. ఈలోగా మా అన్నయ్య వాళ్ళు వచ్చేసి కాస్త అన్నీ కడుతున్నారు దారమందానికి కొమ్మలు అవిని. నేనైతే మాత్రం వల్లక సైలెంట్గా మేనకోడలు ఎత్తుకొని కూర్చున్నాను. మా వదిన వాళ్ళు వచ్చిన ఆ పేరెంట్ వాళ్ళందరికీ, ముత్తైదువులందరికీ, లేడీస్ అందరికీ పసుపు రాసి గంధం బొట్లు అవి పెడుతున్నారు. కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెడుతున్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి మర్యాద ఇస్తూ గంధం బొట్లు పెట్టడం మన ఆనవాయితీలో ఉన్నదే కదండి. ఎక్కడికి వెళ్ళా మన ముత్తైదువులకి పసుపు రాసి బొట్టు పెట్టడం. ఈలోగా ఇక్కడ వచ్చేసి మెయిన్ సిచ్యువేషన్, మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ అసలైన ఘట్టం వచ్చింది. ఏంటో అంటారా? అసలైన ఘట్టం దారమందాల ముహూర్తంలోని దారమందానికి తెల్లగుడ్డ ఒకటి కొంటారు. దాన్ని పసుపు గుడ్డగా మార్చి పసుపు రాసి దానికి నవధాన్యాలు నవదినుసులు అన్నీ పోసి చిల్లర డబ్బులేసి పసుపు కొమ్మేసి ఆ మూట అనేది కడతారు. అది ఒక పేరంటాలు ముత్తైదు చేతుల మీదుగా కట్టిస్తారు. అది కట్టించాక దాన్ని మంచి మనసుతో అది బ్లెస్ చేస్తూ అది మూట అనేది కడతారు. మూట కట్టి అందిన వాళ్ళ పేరెంట్ వాళ్ళు అయితే పర్వాలేదు, అందకపోతే మగవాళ్ళ చేతికి ఇచ్చే కట్టమని చెప్పేసి అంటారు. ఆ మూటను కట్టడానికి మా పిన్ని అయితే వెళ్ళింది, కానీ అందలేదు మా పిన్నమ్మకి. కానీ అక్కడ మా అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య చేతికి ఇచ్చేసి అన్నయ్యని కట్టమని చెప్పింది. చూడండి ఇక్కడ మా పిన్ని ట్రై చేస్తుంది కానీ అందటంటే అన్నయ్య వచ్చేసాడు. అక్కడ అన్నయ్య ఉన్నాడు కదా, ఇంకో అన్నయ్య, ఓనర్ అన్నయ్య ఇంకా రాలేదు. ఇక్కడ ఇంకొక అన్నయ్య వచ్చేసి ఉన్నాడు. అన్నయ్య చేతికైతే అది అదే ఏంటంటారు నవదినుసుల మూట కట్టమనేసి ఇచ్చారు. అన్నయ్య అయితే అక్కడ అది మూట కట్టేస్తున్నాడు. అన్నయ్య మూట కట్టేస్తున్నాడు. నెక్స్ట్ అయితే మామిడి కొమ్మలు అవి కూడా అన్నయ్య ఆల్రెడీ కట్టేసి రెడీగా ఉంచాడు.
అన్నీ రెడీ చేసి ఉంచారు. ఎందుకంటే దారమందం ముహూర్తానికి అక్కడ పెడతారు కదా, సెట్ చేస్తారు ద్వారానికి. కాబట్టి పక్కగా పెట్టి పసుపు రాసి చూడండి ఎంత నిండుగా రాశారో కదండి, కలాగా కనిపిస్తుంది. చక్కగా మంచిగా ఉండాలని బ్లెస్ చేస్తూ ఆ ఇల్లు కలకాలం పసుపు పచ్చ జీవితం బతకాలనేసి బ్లెస్ చేస్తూ అందరూ రాస్తారని చక్కగా. చూసారా వానరమ్మ వానరు ఇప్పుడు వచ్చేసారనమాట. లేట్గా వచ్చారు అన్నయ్య, లేట్గా వచ్చారు కదా అని చెప్పేసి నేను ఒక వీడియో తీసుకుందామంటే మా అన్నయ్యని అస్సలు ఎవరు అక్కడ ఆపలేదు. ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పి అన్నయ్యని పిలిచేశారు. అక్కడ మా వదిన అయితే నిల్చొని చూస్తుంది. అగో అన్నయ్యని అక్కడ పక్కగా పిలిచేశారు. అట్లీస్ట్ వదినకైనా వీడియో తీద్దామని చెప్పేసి అలా వీడియో పట్టుకొని వెళ్తే మా పెద్దమ్మ నువ్వు వచ్చావు కదా, లేటుగా వచ్చావు, కాస్త పసుపు రాసి బొట్టది పెట్టమ్మా అని చెప్పేసి అన్నది. మా వదినేం సైలెంట్గా ఉంటుందా, ఎలాగైనా సొంతిల్లు ఆలోచన అంటే ఆలోచనే కదా, ఆనందం కదా. చూసారా ఎంత స్మైల్ ఆనందిస్తూ పసుపు రాసేస్తుంది. ద్వారం పెట్టే దగ్గర మరి పసుపు రాసి కళ్ళప్ప జల్లి ముగ్గులై పెట్టేసి రెడీగా ఉంచేశారు. అబ్బబ్బా టైం అయిపోతుంది, ఈ టైం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్నారు వీళ్ళంతా. చూసారా ఎదురు చూస్తూ ఉన్న టైంలో వచ్చేసింది, రానే వచ్చేసింది టైము. ద్వారం పెట్టేశారు, ద్వారబంధ ముహూర్తం అనేది జరిగిపోతున్నది. దారమందం చూసారా, అందరూ కూడా, అందరూ ముత్తైదువులు అందరూ, పేరెంటాళ్ళు అందరూ కూడా, అందరూ వచ్చిన 10 మంది కూడా 10 చేతులు వేసి వాళ్ళ ఇంటికి మంచి జరగాలని బ్లెస్ చేస్తూ అక్కడ ద్వారం పెట్టేశారు. ద్వారబంధం మీద అందరూ చెయ్యేసి అన్నీ అక్కడ సెట్ చేసాక మేస్త్రి అన్నీ సెట్ చేసుకుంటాడు. తర్వాత మేస్త్రి అయితే వినాయకుడి పూజ అనేది చేస్తాడు. మేస్త్రి గారే అక్కడ వినాయకుడు పెట్టి పసుపు వినాయకుడిని రెడీ చేసి పసుపు వినాయకుడిని పెట్టి ఆ దేవుడికి పసుపు కుంకుమ పూలతోటి ఫస్ట్ మేస్త్రి గారే పూజ చేస్తారు. ఎందుకంటే ఆ ఇంటిని నిర్మించేది వాళ్ళే కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా అన్ని కార్యక్రమంలో జరిగితే ఇంకా మంచిగా ఉంటుంది కదా అని చెప్పి మాకు ఒక నమ్మకం. వాళ్ళు కూడా మంచిగానే అన్ని బ్లెస్ చేస్తూ బాగా పూజ అది చేస్తారు. వాళ్ళు పూజ అయిపోయిన వెంటనే వాళ్ళు కూడా మంచిగా చెప్తారు, మా పూజ చేస్తే సరిపోదండి, ఇంటి ఓనరు ఓనరమ్మ కూడా పూజ చేయాలి, అలా చేస్తే ఇంకా మంచిగా జరుగుతుందని చెప్పేసి ఆ మేస్త్రి వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. వాళ్ళు చెప్పిన వెంబడినా సరే వాళ్ళు ఓనర్ని ఓనరమ్మని పిలుస్తారు. ఇటు సైడ్గా పిలిచి వాళ్ళు వెళ్ళిపోయిన వెంబడ ఓనరమ్మ చేత ఓనర్ చేత పూజ చేపిస్తారు. ఎవరికో కాదు, మన బుజ్జి వినాయకుడికి. బుజ్జి వినాయకుడి పూజ అయిపోతుంది. అక్కడ కొబ్బరికాయ కట్టి ఊదత్తులు అవి పెట్టి హారతి అది వెలిగించి అన్నీ చేసిన వెంబడనే మేస్త్రి ఓనర్ని ఓనరమ్మని జస్ట్ ఇంకా ఆ ఫ్యామిలీ మెంబర్స్, ఆ ఇంటి గల ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఆ ఇంటి లోపలికి పంపిస్తారనమాట. లోపలికి బయటికి లోపలికి బయటికి ఒక 4 టైమ్స్ 2 టైమ్స్ చూడండి అన్నయ్య ఆగిపోతాడు. ఎందుకని అక్కడ ఎందుకు ఆగిపోయాడు అంటే అన్నయ్య వదిన వెళ్తే చాలు అనుకున్నారు, కానీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెళ్ళాలని అనగానే మళ్ళీ పెద్దమ్మ మా మేనల్లుడు అందరూ కూడా లోపలికి వెళ్ళారు. కానీ తిరగడం అయితే లోపలికి బయటికి అన్నయ్య వదిన 3 టైమ్స్ 4 టైమ్స్ తిరుగుతారు.
3 టైమ్స్ 4 టైమ్స్ తిరిగినాకే అప్పుడు లోపలికి పంపిస్తారనమాట. లోపల పంపించడానికి ఈలోగా బయట ఉన్న లేడీస్ అంతా అక్కడ అరేంజ్ చేయవలసినవన్నీ అరేంజ్ చేస్తారు. ఇంకేంటో అనుకుంటున్నారా, ఏంటని చేస్తున్నారేంటో, అవేంటనుకుంటున్నారు? తాంబూలాలు సర్ది తాంబూలాలు అందరికీ ఇవ్వడానికి అరేంజ్ చేస్తారు. ఇంకేం కాదు, తాంబూలాలు పెడతారు కదా మరి. వచ్చిన లేడీస్కి, ముత్తైదువులకి, పేరెంటాలకి తాంబూలాలు ఇవ్వాలి. ఇలాగా మనం చిన్న పిక్ చేద్దామని చెప్పి అన్నయ్యని అలా ఆగమంటే నవ్వేశాడు. ఉండరా అన్నయ్య ప్లీజ్ రా అంటే ఆగాడు కాదు. ఎలాగో బలవంతంగా చిన్న పిక్ అది తీసాను, అయినా అవ్వలేదు. ఈలోగా లోపలికి అందరూ వస్తున్నారు చూడండి, 1 by 1 1 by 1 అందరూ వస్తున్నారు. అగో మా చిట్టి తల్లి లోత పాప కూడా లోపలికి వచ్చేసింది. పెద్ద పేరెంటాలు అదే మాకు. అక్కడ వచ్చేసి ఇప్పుడు పేరెంటాలకి పళ్ళదానం, అదే పళ్ళు అవి పంచుతున్నారు, పేరెంటాళ్ళకి ఇస్తున్నారు. తీసుకున్న పేరెంటాళ్ళు వెళ్ళిపోరండి, వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, పేరెంటాలు తంబులను తీసుకొని వెళ్ళిపోతారేమో అనుకోకండి. ఎందుకంటే ఇల్లంతా చూస్తారు, ఇల్లు ఎలా ఉంది, కిచెన్ ఎక్కడుంది, హాల్ ఎక్కడొచ్చింది అన్నీ కూడా చెక్ చేస్తారు. కొంతమంది అటుగా వెళ్ళి ఇల్లంతా చూస్తూ ఉంటారు. ఉన్న వాళ్ళు బయటకు వచ్చి బయటన మనం తీసుకొస్తాం కదా ప్రసాదం, అరటిపళ్ళు, శనగలు, నెక్స్ట్ ఏంటి టాటా గ్లూకోజ్ అన్నీ తీసుకొచ్చారు కదా. వచ్చిన ఆడవాళ్ళందరికీ అవి ఇస్తారండి. టాటా గ్లూకో ఒక డబ్బా, రెండేసి అరటిపళ్ళు, కొంచెం శనగలు పంచుతారు. ఇంకా అన్నీ అయిపోయాక వదిన నేను కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని రావచ్చు కదా అనేసి కాసేపు కూర్చున్నాము. కూర్చొని వచ్చేస్తూ వచ్చేస్తూ చూసి లాస్ట్ ఫైనల్గా మా పెద్దమ్మకు ఒక వీడియో తీస్తాను. Please like and subscribe friends, please.